డాక్టర్ చంద్రవర్ధన్ గారు, దేశవ్యాప్తంగా సంచలనాత్మకమైన ఫోన్ ట్యాపింగ్లో కీలక అంశాలు రోజొకటి బయటకు వస్తున్నాయి. స్వయంగా రాష్ట్ర గవర్నర్ నా ఫోన్ ట్యాప్ అయ్యిందంటని చెప్పి బహిరంగంగా ప్రకటించారు. తాజాగా ఓ high court sitting judge phone కూడా ట్యాప్ చేశామని చెప్పి ఎవరైతే అధికారిని అరెస్ట్ చేశారో వాళ్ళ కన్ఫెషన్ స్టేట్మెంట్లో అడ్మిట్ చేశారు. ఇలాంటి అభద్రతా భావంలో స్టేట్ గవర్నమెంట్ బ్యూరోక్రాట్ మెకానిజం ఎట్లా పనిచేస్తుంది?
చాలా మంచి ప్రశ్న అడిగారు శ్రీశైలం గారు. ఇలాంటి ఇల్లీగల్ పద్ధతి, అన్కాన్స్టిట్యూషనల్ మెకానిజం, అన్అప్రూవ్డ్ లా మెకానిజంలో ఇలాంటి చర్యలు పాటుపడితే అడ్మినిస్ట్రేషన్ కెనాట్ స్వేచ్ఛగా పనిచేయలేదు, నిర్భయంగా పనిచేయలేదు. చట్టాల్ని మనం గౌరవించే విధంగా పనిచేయాలంటే అధికారులకి ఒకవైపు వాళ్ళకి అధికారం ఉంది, స్వేచ్ఛ అడుగుతున్నాం, పూర్తి బాధ్యతగా పనిచేయాలని అడుగుతున్నాం. కానీ ఇలాంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవస్థ, ఇల్లీగల్ గా ఫోన్ ట్యాపింగ్ చేస్తే వాళ్ళ ఆత్మస్థైర్యం కోల్పోతారు. ఎవడు కూడా నిర్భయంగా చట్టానికి లోబడి పనిచేసే అవకాశాలు క్షీణించిపోతాయి. ఎందుకంటే రేపు ఏమవుతుందని ఆ భయభ్రాంతులతో పనిచేస్తారు. ఎవడు కూడా చట్టం ప్రకారం తీసుకోవాల్సిన చర్యలు ఎవడు కూడా తీసుకోరు. ఎందుకంటే the element of discretion which అధికారుల దగ్గర ఉంటుంది, ఆ డిస్క్రిషన్ ని వాళ్ళు ఎక్కడ దుర్వినియోగం చేస్తారో దాన్ని వేరే రకంగా ధృవీకరించి వాళ్ళకు వ్యతిరేకంగా చేయటం, వాళ్ళ ఇంట్రెస్ట్ ని కాపాడుకోవటానికి వాళ్ళు వక్రీకరించే విధంగా మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ అధికార వ్యవస్థని కూలగొట్టే విధంగా తయారయ్యింది. కాబట్టి వాళ్ళకి దీనివల్ల ఖచ్చితంగా పెద్ద అనుకుంటాను, it's affects their freedom of expression and more than that వాళ్ళు స్వేచ్ఛగా పనిచేసే విధంగా, పారదర్శకంగా పనిచేసే విధంగా ఆ అవకాశాన్ని కోల్పోయే అవకాశం ఉంది. చాలా మంచి ప్రశ్న మీరు అడిగారు. చాలా మంది ఫోన్ ట్యాపింగ్ రాజకీయ యాంగిల్ తోనే మాట్లాడుతున్నారు, కానీ violation of official secret act, కానీ అధికార వ్యవస్థ మీద, the steel frame మీద ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది, చాలా డీప్ గా ఎఫెక్ట్ అవుతుంది. అప్పుడు ఈ వ్యవస్థలో, సిస్టంలో తూట్లు పొడిచే విధంగా, నిర్వీర్యం చేసే విధంగా ఈ ఇప్పుడు మనం చేసిన ఉదంతాన్ని మనం వెలుగులో వచ్చిన తర్వాత ఖచ్చితంగా it is going to effect. కాబట్టి రాబోయే రోజుల్లో ఇప్పుడు జ్యుడిషియరీ కూడా ఇన్వాల్వ్ అవుతుంది, ఖచ్చితంగా సువోమోటో కూడా కంటెంప్ట్ కేసు చేయొచ్చు. ఇందులో మనకు ఆల్రెడీ మనం చూసాము, సెక్షన్ 26B అని ఉంది ఇండియన్ టెలిగ్రాఫ్ యాక్ట్ లో. అందులో ఎవరైనా ఇల్లీగల్ గా, అన్ఆథరైజ్ గా, బిజినెస్ పర్పస్ కో వ్యక్తిగతంగా కూడా ఎవరైనా ఫుల్ ఇంటర్సెప్షన్ లేకపోతే ఫోన్ ట్యాపింగ్, కాల్ రికార్డింగ్ చేస్తే వాళ్ళందరూ శిక్షార్హులు ఉంది, 3 ఏళ్ల వరకు ఉంది. కాబట్టి నేను అనుకుంటా రాబోయే రోజుల్లో తెలంగాణ జరిగిన ఎంత అది కేవలం ఒక యాంగిల్ నుంచి కొంచెం మల్టిపుల్ డైమెన్షన్స్ కూడా ఎమర్జ్ అవుతుంది. కాబట్టి నేను అనుకుంటాను even the penal laws which the Indian Telegraph Act provides, that will be also reviewed and ఖచ్చితంగా సేఫ్ గార్డ్స్ కూడా వచ్చే, కఠినమైన సేఫ్ గార్డ్స్ కూడా వచ్చే అవకాశం కూడా ఉంది. శ్రీశైలం.